ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి వాళ్ళు ముందుకొచ్చి బైసికిల్స్ బైసికిల్స్ కూడా వాళ్ళు ఒక సుమారు దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయల విలువైనటువంటి సైకిల్స్, ల్యాబ్ మెటీరియల్ ఒక లక్ష రూపాయలది, స్టూడెంట్స్ డ్రెస్ కోడ్ కూడా లక్ష యాభై వేల రూపాయలతో డ్రెస్ మెటీరియల్ కూడా సుమారు ఐదు లక్షల రూపాయలది వాళ్ళు ఇక్కడ వాళ్ళకు డొనేట్ చేసినందుకు వారికి ఎన్ఆర్ఐస్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే ప్రసాద్ మరియు అదేవిధంగా మన రవిప్రకాష్ మైరెడ్డి గారు రవిప్రకాష్ మైరెడ్డి గారు వీరిద్దరు కూడా ఎన్ఆర్ఐస్. నేను కూడా ఒక గ్రూప్ తయారు చేసి ఆ గ్రూప్లో నన్ను కూడా మెంబర్గా ఎమ్మెల్యేగా వాళ్ళు చేర్చుకొని ఆ కార్యక్రమాలు వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది నిజంగా మన ప్రాంతంలో ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు ఏ విధంగా అయితే గ్రామాల అభివృద్ధి గురించి ఆలోచిస్తామో వారు కూడా అదే విధంగా ఇంకా అంతకంటే ఎక్కువ తహతహతో వాళ్ళు ఏమేం జరుగుతుంది అనేది మినిట్ టు మినిట్ బేస్ లోపల దాన్ని పర్యవేక్షణ చేయడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే వాళ్ళ అబ్జర్వేషన్ చాలా ఉంది, ఏమేం జరుగుతుంది ఇక్కడ అనేది మినిట్ టు మినిట్ వాళ్ళు ఎప్పటికప్పుడు మైపాలతోన ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులతో మరియు వారి ప్రతినిధి కూడా ఏం పేరు ప్రధాని సాయిని కూడా ప్రతినిధిని పంపించి ఇక్కడ వాళ్ళ సోదరుని పంపించి ఇక్కడ ఏం జరుగుతుందో చూసి మళ్ళా రిపోర్ట్ తీసుకొని ఇది ఒకటే స్కూల్ కాదు ఇంకొక నలభై ఐదు స్కూళ్ళు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని దాంట్లో మళ్ళా మన దగ్గర కూడా ఒక ఇప్పుడే మన మైపాల్ చెప్పిండు ఒక ఐదారు స్కూల్స్ మన దగ్గర కూడా ఇంకా మన మండలంలో కూడా వాళ్ళు మళ్ళీ అడాప్ట్ చేసుకొని దాన్ని కూడా ఇదే విధంగా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నందుకు వారికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా విద్య అన్నది ఉంటే ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం స్వతంత్రంగా మన జీవితాన్ని గడపాలంటే విద్య అన్నది చాలా అవసరం. ఆ విద్య మూలంగానే ఈరోజు ప్రసాద్ కానీ అదేవిధంగా రవిప్రకాష్ కానీ ఈరోజు అమెరికాలో ఫిలడెల్ఫియాలో ఉండి కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ వాళ్ళ జీవితాన్ని సంతోషంగా కొనసాగిస్తున్నారంటే మనమందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మనకు తోచినంత సాయం మనం కూడా చేసి మన పిల్లలు కూడా విదేశాలకు పంపించడానికి ఇప్పటి నుంచే ఇంగ్లీష్ యందు పట్టు రావాలని కొన్ని జూమ్ మీటింగ్స్ కూడా పెట్టి ఆ జూమ్ మీటింగ్స్ లోపల కూడా వాళ్ళకు అవగాహన కలిగించేటట్టుగా అమెరికాలో ఉన్నటువంటి ఏ ఎలాంటి వ్యవస్థ అక్కడ ఉంది, విద్యా వ్యవస్థ కానీ ఉద్యోగాలకు కానీ అవకాశాలు ఎట్లా ఉంటాయి అన్న దాని మీద కూడా ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈరోజు పరిస్థితి ఏంటంటే మన దేశంలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఏ విధంగా భావించాలంటే, మనం గండేళ్ళు చదువుతున్నాం, మనం గండేళ్ళనే పూర్తి చేసి మన గండేళ్ళనో పరిగిలనో ఉద్యోగం చేస్తాం, మహబూబ్నగర్లో చేస్తాం అనుకోవద్దు. ఇక్కడ చదివిన ఒక గ్లోబల్ స్టూడెంట్ అంటే వరల్డ్ క్లాస్ స్టూడెంట్గా మనం కనుక ట్రైన్ అయితే మనకి ఎక్కడన్నా ఉద్యోగం రావచ్చు. రేపు పొద్దుగాల అమెరికా కూడా వెళ్ళొచ్చు. నా యొక్క డెంటల్ కాలేజీలో విష్ణువర్ధన్ రెడ్డి అని ఒక స్టూడెంట్, అతను కన్స్ట్రక్షన్ సూపర్వైజర్గా పనిచేయడానికి వచ్చిండు. ఇంటర్మీడియట్ పాస్ అయ్యిండు అతను, ఎంపీసీ ఇంటర్మీడియట్ పాస్ అయ్యి సుల్తాన్పూర్ నివాసి. ఒకరోజు నా దగ్గరికి ఎవరితోనో రికమెండేషన్ చేసుకొని వచ్చాడు. వస్తే సరే అని చెప్పి అతనికి నిజామాబాద్లో నా డెంటల్ కాలేజ్లో జాబ్ ఇచ్చిన. ఆయన ఏం చేయాలంటే సిమెంట్ బస్తాలు ఎన్ని వస్తున్నాయి, కూలీలు ఎంతమంది వచ్చారు, స్టీల్ ఏముంది, ఎప్పటికప్పుడు లెక్కలు రాయాలి. ఒకరోజు ఏమైంది ఏమో తెలియదు, సడన్ గా నా దగ్గరకు వచ్చేసిండు. సార్ మీ ఇంజనీరింగ్ కళాశాల పటాన్చెరులో ఉందంటే కదా సార్, నాకు ఒక ఫ్రీ సీట్ ఇవ్వండి సార్, నేను చదువుకుంటాను. నాకు అనుమానం వచ్చింది, చదువుతాడా లేకపోతే ఫ్రీ సీట్ ఇచ్చినాక అతను మూడు నెలలు చదివి మళ్ళీ వాపస్ వెళ్ళిపోతే నాలుగు సంవత్సరాల ఫీజు పోతుంది మనకు. కాబట్టి నన్ను ఎవరైతే రికమెండ్ చేసిండో నేను ఆయనకు ఫోన్ చేసిన, ఇట్లా వచ్చి అడుగుతున్నాడు, మరి ఇవాళ నా ఇతనికి సీట్ అని అడిగిన. అతను చాలా హార్డ్ వర్కర్, మీరు తప్పకుండా ఇవ్వచ్చు అని అతను రికమెండ్ చేసిండు. చేస్తే అతనికి సీట్ ఇచ్చిన. అయితే అతను ఎందుకు మనసు లోపల ఆలోచన వచ్చిందంటే, నేను పరిగి నుంచి పటాన్చెరులో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలకు ఫ్రీ బస్ పెట్టిన, నా ఓన్ బస్ పెట్టిన, నా ఓన్ కాలేజీకి పెట్టిన. ఆ బస్సులో అందరు విద్యార్థులు వెళ్ళడం చూసి, దాంట్లో కొంతమంది సుల్తాన్పూర్ విద్యార్థులు వెళ్ళడం చూసి అతనికి అవగాహన వచ్చింది ఏంటంటే, నేను కూడా మా ఊరు నుంచి బస్ ఎక్కితే పటాన్చెరు పోయి చదువుకొని మళ్ళా ఊరికి వస్తా, మా ఇంట్లోనే మా తల్లిదండ్రుల దగ్గర ఉండే నేను చదువుకోవచ్చు అన్న ఆలోచన వచ్చింది, అవకాశం దొరికింది. కాబట్టి అతను ఆలోచన చేసింది అట్లా. సో అతను ఇంజనీరింగ్ పూర్తయింది. నాకు ఇంజనీరింగ్ కళాశాలలు, డెంటల్ కళాశాలలు, మెడికల్ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, ఎంబీఏ, ఎంసీఏ, అన్ని ఫార్మసీ, అన్ని కళాశాలలు ఉన్నాయి. అయితే నేను మర్చిపోయినా, నా దగ్గర ఒక పన్నెండు వేల మంది విద్యార్థులు చదివి పాస్ అయ్యారు ఈ విధంగా ప్రొఫెషనల్ కోర్సెస్. అనుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, శ్రీధర్ బాబు గారు అమెరికాలో ఒక మీటింగ్ ఇట్లనే అడ్రస్ చేసి మెట్లు దిగుతున్నాం. ఆ విష్ణువర్ధన్ అనే వ్యక్తి అక్కడ దూరంలో ఉన్నాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు, సార్ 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 అని. అమ్మ అమెరికాలో ఎవరు ఈతను నన్ను వచ్చి పలకరిస్తుంది అంటే, సార్ నేను మీ స్టూడెంట్ సార్, నాది సుల్తాన్పూర్ సార్, మీరే నాకు సీట్ ఇచ్చారు సార్ అని.
అప్పుడు గుర్తుపట్టినా నేను, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు విష్ణు అంటే, సార్ మీరు నాకు సీట్ ఇచ్చారు, నేను ఇంజనీరింగ్ చదివినా అమెరికాకు వచ్చేసిన అని చెప్పాడు. ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు ఆయన. పక్కనే ఒక లేడీస్ ఉన్నారు, నా వైఫ్ సార్ ఈమె ఈమె కూడా జాబ్ చేస్తుంది IT కంపెనీలో అని ఆమెను కూడా పరిచయం చేసి, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తున్నారు. నా దగ్గర నేను కూడా పదిహేను వేలకు ఇరవై వేలకు జాబ్ చేస్తుండే ఆయన. పదిహేను వేలకు ఇరవై వేలకు నా యొక్క డెంటల్ కాలేజీలో కన్స్ట్రక్షన్ సూపర్వైజర్గా ఉండే. అతనికి అక్కడ నేను కూడా ఒక నాలుగైదు లక్షల జీతం ఉంటుంది, తక్కువ తక్కువ అంటే కూడా నాలుగైదు లక్షల జీతం ఉంటుంది. మళ్ళీ ఆయన భార్య కూడా నాలుగైదు లక్షలు ఉంటుంది. అంటే పది లక్షల రూపాయలు నెలకు వాళ్ళకు జీతం వస్తుంది. పది లక్షల రూపాయలు ఇద్దరికి భార్య భర్తలు కలిపి.